ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ కోర్స్ డేట్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఆరు. బాప్దాదా చెప్తున్నారు, దృఢత మరియు పరివర్తనా శక్తి ద్వారా కారణము మరియు సమస్య అనే మాటలకు వీడ్కోలునిచ్చి నివారణ మరియు సమాధాన స్వరూపులుగా అవ్వండి. ఈరోజు నవయుగ రచయిత అయిన బాప్దాదా తమ నలువైపులా ఉన్న పిల్లలకు కొత్త సంవత్సరం మరియు కొత్త యుగం రెండిటి శుభాకాంక్షలను ఇచ్చేందుకు వచ్చారు. నలువైపులా ఉన్న పిల్లలు కూడా శుభాకాంక్షలు ఇచ్చేందుకు చేరుకున్నారు. కేవలం కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు ఇచ్చేందుకు వచ్చారా, లేక కొత్త యుగానికి కూడా శుభాకాంక్షలను ఇచ్చేందుకు వచ్చారా? నూతన సంవత్సరం గురించిన సంతోషం ఉంటుంది మరియు సంతోషాలను పంచుతారు. అయితే బ్రాహ్మణాత్మలైన మీకు నవయుగం కూడా ఇంతగా గుర్తుందా? నవయుగం కళ్ళు ఎదురుగా వచ్చేసిందా? ఎలాగైతే కొత్త సంవత్సరం ఇక రానే వచ్చేసింది అని మనసులో వస్తుందో, అదేవిధంగా మీ నవయుగం కూడా రానే వచ్చేసింది అని ఇంతగా అనుభవం చేస్తున్నారా? ఆ నవయుగం యొక్క స్మృతి ఇంత సమీపంగా ఉందా? మీ శరీర రూపి మెరిసే డ్రెస్ ఎదురుగా కనిపిస్తూ ఉందా? బాప్దాదా డబల్ శుభాకాంక్షలను ఇస్తున్నారు. పిల్లల మనసులో, నయనాలలో నవయుగం యొక్క దృశ్యాలు ఎమర్జ్గా ఉన్నాయి. మీ నవయుగంలో తనువు, మనసు, ధనము, జనము ఎంత శ్రేష్టంగా ఉంటాయి! సర్వప్రాప్తుల బండారంగా ఉంటారు. ఈరోజు పాత ప్రపంచంలో ఉన్నాము మరియు ఇప్పుడిప్పుడే మా రాజ్యంలో ఉంటామనే సంతోషం ఉంది. మీ రాజ్యం గుర్తుందా? ఈరోజు డబల్ కార్యం కోసం వచ్చారు. పాత సంవత్సరానికి వీడ్కోలు మరియు కొత్త సంవత్సరానికి అభినందనలు ఇచ్చేందుకు వచ్చారు. కేవలం పాత సంవత్సరానికి మాత్రమే వీడ్కోలునిచ్చేందుకు వచ్చారా, లేక పాత ప్రపంచం యొక్క పాత సంస్కారాలు, పాత స్వభావాలు, పాత నడవడికకు కూడా వీడ్కోలునిచ్చేందుకు వచ్చారా? పాత సంవత్సరానికి వీడ్కోలునివ్వటమైతే సహజమే, కానీ పాత సంస్కారాలకు వీడ్కోలు ఇవ్వటం కూడా ఇంత సహజం అనిపిస్తుందా? ఏమని భావిస్తున్నారు?
మాయకు కూడా వీడ్కోలునిచ్చేందుకు వచ్చారా, లేక సంవత్సరానికి మాత్రమే వీడ్కోలునిచ్చేందుకు వచ్చారా? వీడ్కోలు ఇవ్వాలి కదా, లేకుంటే మాయపై కొద్దిగా ప్రేమ ఉందా? కొద్ది కొద్దిగా ప్రేమ ఉంచుకోవాలని అనుకుంటున్నారా? ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల ద్వారా పాత సంస్కార స్వభావాలకు వీడ్కోలిప్పించాలి అని కోరుకుంటున్నారు. ఇవ్వగలరా? ధైర్యముందా? లేక వీడ్కోలివ్వాలని అనుకుంటున్నాము కానీ మళ్ళీ మాయ వచ్చేస్తుంది అని ఆలోచిస్తున్నారా? ఈరోజు దృఢ సంకల్పం యొక్క శక్తి ద్వారా పాత సంస్కారాలకు వీడ్కోలునిచ్చి నవయుగపు సంస్కారాలకు జీవితానికి అభినందనలు ఇచ్చే ధైర్యం ఉందా? ఉందా ధైర్యం? ఇవ్వగలరా? లేక ఇవ్వవలసిందేనా? ధైర్యవంతులైనా? ధైర్యవంతులైనా? ధైర్యం ఉంది అని భావించేవారు చేతులెత్తండి. ధైర్యం ఉందా? ఎవరైతే చేతులెత్తలేదో వారు ఆలోచిస్తున్నారా? డబల్ విదేశీలు చేతులెత్తారు. ఎవరిలో ధైర్యం ఉందో వారే చేతులెత్తండి, అందరూ కాదు. మంచిది. డబల్ విదేశీలైతే తెలివైన వారు, డబల్ నషా ఉంది. బాప్దాదా ప్రతి నెల రిజల్ట్ చూస్తారు. అందరూ ధైర్యం గల పిల్లలని బాప్దాదాకు సంతోషముంది. పిల్లలు చతురతతో సమాధానమిస్తారు. ఎందుకు? ఎందుకంటే మేము ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేస్తే వేల అడుగుల సహయోగం తండ్రి ద్వారా లభించాల్సిందే అని మీకు తెలుసు. మీరు అధికారులు, వేల అడుగుల సహాయానికి అధికారులు. కేవలం ఆ ధైర్యాన్ని మాయ కదిలించేందుకు ప్రయత్నిస్తుంది. బాప్దాదా చూస్తున్నారు. ధైర్యం మంచిగా ఉంచుకుంటారు. బాప్దాదా హృదయం నుండి శుభాకాంక్షలు కూడా ఇస్తారు. కానీ ధైర్యం పెట్టుకుంటూ దానితో పాటు మళ్ళీ లోలోపల వ్యర్థ సంకల్పాలను కూడా ఉత్పన్నం చేస్తారు. చేస్తూనే ఉన్నాము, అవ్వనైతే అవ్వాలి, తప్పకుండా అయితే చేస్తాము, ఏమో తెలియదు, ఏమో తెలియదు అనే సంకల్పం వచ్చింది అంటే అది ధైర్యాన్ని బలహీనం చేసేస్తుంది. చేస్తున్నాం కానీ, చెయ్యాలి కానీ, ముందుకు ఎగరాలి కానీ, ఇలాంటి సంకల్పాలు ధైర్యాన్ని కదిలిస్తాయి. చెయ్యాలి కదా అని ఆలోచించకండి, చెయ్యాల్సిందే. ఎందుకు జరగదు? తండ్రి తోడుగా ఉన్నప్పుడు. కానీ అయితే అనే మాటలు రాచాలవు.
ఈ కొత్త సంవత్సరంలో ఏ నవీనత చేస్తారు? ధైర్యం అనే పాదాన్ని శక్తిశాలిగా చేసుకోండి. ధైర్యం అనే పాదాన్ని ఎంత శక్తిశాలిగా చేసుకోవాలి అంటే మాయ స్వయమే కదిలిపోవాలి, కానీ ధైర్యం అనే పాదం కదలరాదు. మరి కొత్త సంవత్సరంలో నవీనత చేస్తారా, లేక ఎలాగైతే ఇప్పుడు ఒక్కసారి కదులుతూ ఒక్కసారి శక్తిశాలిగా ఉంటున్నారో అలాగే చేరు కదా? మీ అందరి కర్తవ్యం ఏమిటి? మిమ్మల్ని ఏమని పిలిపించుకుంటారు? గుర్తు చేసుకోండి. విశ్వ కళ్యాణి, విశ్వ పరివర్తకులు. మీ కర్తవ్యం ఇదే కదా. బాప్దాదాకు అప్పుడప్పుడు మధురాతి మధురమైన చిరునవ్వు వస్తుంది. విశ్వ పరివర్తకులు అనే టైటిల్ ఉంది కదా. విశ్వ పరివర్తకులేనా లేక లండన్ పరివర్తకులా, ఇండియా పరివర్తకులా? అందరూ విశ్వ పరివర్తకులే కదా. గ్రామంలో ఉంటున్నా, లండన్లో ఉంటున్నా, అమెరికాలో ఉంటున్నా అందరూ విశ్వ కళ్యాణకారులే కదా. అయినట్లయితే తల ఊపండి. పక్కాయే కదా? లేక డెబ్బై ఐదు శాతం ఉన్నారా? డెబ్బై ఐదు శాతం విశ్వ కళ్యాణీలుగా అయ్యి మిగిలిన ఇరవై ఐదు శాతం కాకున్నా పర్వాలేదా? మీ ఛాలెంజ్ ఏమిటి? ప్రకృతిని కూడా పరివర్తన చేయాల్సిందే అని ఛాలెంజ్ చేశారు కదా. కనుక మీ కర్తవ్యాన్ని గుర్తు చేసుకోండి. చెయ్యకూడదు కానీ జరిగిపోతుంది అని అప్పుడప్పుడు స్వయం కొరకు కూడా ఆలోచిస్తారు కదా. విశ్వ పరివర్తకులు, ప్రకృతి పరివర్తకులైన మీరు స్వపరివర్తకులుగా అవ్వలేరా? మరి శక్తిసేన ఏమని ఆలోచిస్తున్నారు? ఈ సంవత్సరంలో మీ విశ్వ పరివర్తక కర్తవ్యాన్ని స్వయం పట్ల మరియు మీ బ్రాహ్మణ పరివారం పట్ల చేయండి. ఎందుకంటే మొదట ఇంటి నుండే సేవ ప్రారంభించాలి కదా. కనుక మీ కర్తవ్యం యొక్క ప్రాక్టికల్ స్వరూపాన్ని ప్రత్యక్షం చేస్తారు కదా. స్వపరివర్తనను మీరు స్వయం కూడా కోరుకుంటున్నారు మరియు బాప్దాదా కూడా కోరుకుంటున్నారని తెలుసు కదా. పిల్లలైన మీ అందరి లక్ష్యమేమిటి అని బాప్దాదా అడుగుతున్నారు. తండ్రి సమానంగా అవ్వాలి అని మెజారిటీ అందరూ ఒకే సమాధానం ఇస్తారు. కరెక్టే కదా? తండ్రి సమానంగా అవ్వవలసిందే కదా? లేక చేస్తాము, చూస్తాము, ఆలోచిస్తాము అని అంటారా? కనుక తండ్రి కూడా ఏమని కోరుకుంటున్నారు అంటే, ఈ కొత్త సంవత్సరంలో డెబ్బై సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. ఇప్పుడు డెబ్బై ఒక్క సంవత్సరంలో ఏదైనా అద్భుతం చేసి చూపించండి. అందరూ సేవ యొక్క ఉమ్మంగ ఉత్సాహాలలో రకరకాల ప్రోగ్రామ్స్ తయారు చేస్తూ ఉంటారు. సఫలత కూడా పొందుకుంటూ ఉంటారు. చేసిన శ్రమకు సఫలత లభిస్తుందని బాప్దాదా కూడా సంతోషిస్తారు.
శ్రమ వ్యర్థమవుతు. కానీ సేవ ఎందుకోసం చేస్తారు అని అడిగితే ఏమని జవాబిస్తారు? తండ్రిని ప్రత్యక్షం చేసేందుకు అని అంటారు. తండ్రిని ప్రత్యక్షమైతే చేయాల్సిందే, చేస్తారు కూడా. కానీ తండ్రిని ప్రత్యక్షం చేసేదానికి ముందు స్వయాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు తండ్రి పిల్లలను ప్రశ్నిస్తున్నారు. శివశక్తులు చెప్పండి, ఈ సంవత్సరం స్వయాన్ని శివశక్తి రూపంలో ప్రత్యక్షం చేస్తారా? చేస్తారా? జానకి దాది చెప్పండి, చేస్తారా? చేయాల్సిందే. మొదటి వరుసలో, రెండవ వరుసలో సాతీలైన టీచర్లు ఉన్నారు. ఈ సంవత్సరంలో చేసి చూపిస్తాము అనే టీచర్లు చేతులెత్తండి. చేస్తాము అని కాదు, చేసి చూపించాల్సిందే. టీచర్లందరూ చేతులెత్తుతారా లేక కొందరు ఎత్తలేదా? మంచిది. మధువనం వారు చేస్తారా? చేయాల్సిందే, చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మధువనం వారు సమీపంగా ఉన్నారు కదా. తేదీని నోట్ చేసుకోండి. ముప్పై ఒకటవ తేదీ మరియు సమయాన్ని కూడా నోట్ చేసుకోండి. తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు. ఇక పాండవ సేన పాండవులు ఏం చేసి చూపిస్తారు? విజయీ పాండవులు కావాలి. అప్పుడప్పుడు విజయం పొందేవారు కాదు. మీ పేరే విజయీ పాండవులు. ఈ సంవత్సరంలో చూపిస్తారా? లేకుంటే ఏం చేయాలి, మాయ వచ్చేసింది కదా, మేం కోరుకోలేదు కానీ వచ్చేసింది అని అంటారా? బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు, మాయ చివరి సమయం వరకు రావటం ఆపేదు, కానీ మాయ పని రావటం, మీ పని ఏమిటి? విజయులు కావటం. కనుక మేము కోరుకోకపోయినా మాయ వచ్చేస్తుంది, జరిగిపోతుంది అని అనకండి. ఇప్పుడు బాప్దాదా ఈ సంవత్సరంతో పాటు ఈ మాటలకు కూడా వీడ్కోలిప్పించాలని కోరుకుంటున్నారు. పన్నెండు గంటలకు ఈ సంవత్సరానికి వీడ్కోలిస్తారు కదా, గంటలు ముగిస్తారు కదా. ఈరోజు గంటలు ముగించినప్పుడు దేనికోసం గంటలు ముగిస్తారు? రోజుకా, సంవత్సరానికా, లేక మాయకు వీడ్కోలునిచ్చే గంటను ముగిస్తారా? రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, పరివర్తనా శక్తి బలహీనంగా ఉంది. ఇలా చేస్తాము, ఇలా చేస్తాము, ఇలా చేస్తాము అని చాలా మంచి ప్లాన్లు తయారు చేస్తారు. చాలా మంచి ప్లాన్ తయారు చేశారని బాప్దాదా కూడా సంతోషిస్తారు. కానీ పరివర్తనా శక్తి లోటుగా ఉన్న కారణంగా కొంత పరివర్తన అవుతుంది, కొంత అలాగే ఉండిపోతుంది. రెండు, దృఢతలో లోపం. సంకల్పాలు మంచి మంచివి చేస్తారు. ఈరోజు కూడా ఎన్ని కార్డులు, ఎన్ని సమాచారాలు, ఎన్ని ప్రతిజ్ఞలు వచ్చాయో చూడండి. బాప్దాదా చూశారు, చాలా మంచి మంచి ఉత్తరాలు వచ్చాయి. కనుక చేస్తాము, చూపిస్తాము, జరగాల్సిందే, తయారవ్వాల్సిందే. పద్మా పద్మ రెట్ల ప్రియ స్మృతులు.
ఇవన్నీ బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. మీరెవరైతే సన్ముఖంలో కూర్చుని ఉన్నారో మీ అందరి హృదయం యొక్క ధ్వని కూడా బాప్దాదా వద్దకు చేరుకుంది. కానీ ఇప్పుడు బాప్దాదా ఈ రెండు శక్తులకు అండర్లైన్ చేస్తున్నారు. దృఢతలో లోపం వచ్చేస్తుంది. లోపానికి కారణం సోమరితనం, ఇతరులను చూసే బలహీనత. అయిపోతుందిలే, చేస్తున్నాం కదా, చేస్తాము, తప్పకుండా చేస్తాము అని అంటారు. బాప్దాదా ఈ సంవత్సరం ఒక శబ్దానికి సదాకాలానికి వీడ్కోల్నిప్పించాలని కోరుకుంటున్నారు. చెప్పమంటారా? ఇవ్వవలసి వస్తుంది. ఈ సంవత్సరం బాప్దాదా కారణము అనే శబ్దానికి వీడ్కోలిప్పించాలని కోరుకుంటున్నారు. కారణం సమాప్తమై నివారణ అయిపోవాలి. సమస్య సమాప్తమైపోయి సమాధాన స్వరూపంగా అవ్వాలి. సొంత కారణమున్నా, సహచరుల కారణమున్నా, సంఘటన యొక్క కారణమున్నా, ఏదైనా పరిస్థితి కారణంగా ఉన్నా బ్రాహ్మణుల డిక్షనరీలో కారణము, సమస్య అనే శబ్దాలు పరివర్తన అయిపోయి నివారణ మరియు సమాధానంలోకి మారిపోవాలి. ఎందుకంటే చాలామంది ఈరోజు అమృతవేళ కూడా బాప్దాదాతో ఆత్మీక సంభాషణ చేస్తూ ఈ కొత్త సంవత్సరంలో ఏదైనా నవీనత చేయాలని అన్నారు. కనుక ఈ కొత్త సంవత్సరాన్ని ఈ రెండు శబ్దాలు సమాప్తమయ్యే విధంగా జరుపుకోండి. పర ఉపకారులుగా అవ్వండి. మీరు స్వయం కారణంగా అయినా ఇతరులెవరైనా కారణంగా అయినా పరోపకారి ఆత్మగా అయి, దయాహృదయం గల ఆత్మగా అయి, శుభభావన శుభకామనల హృదయం గలవారికాయి సహయోగంను ఇవ్వండి, స్నేహం తీసుకోండి. ఈ కొత్త సంవత్సరానికి ఏ పేరు ఇస్తారు? మొదట ప్రతి సంవత్సరానికి పేరు ఇచ్చేవారు గుర్తుందా? బాప్దాదా ఈ సంవత్సరాన్ని శ్రేష్ఠ శుభ సంకల్ప, దృఢ సంకల్ప, స్నేహ సహయోగ సంకల్ప సంవత్సరం అని అంటున్నారు. ఇది పేరు కాదు, కానీ ఇలా చూడాలని అనుకుంటున్నారు. దృఢతా శక్తిని, పరివర్తనా శక్తిని సదా సాతిగా చేసుకోండి. ఎవరైనా మీకు కొంత నెగిటివ్ ఇచ్చారనుకోండి, ఎలాగైతే నెగిటివ్ను పాజిటివ్లోకి మార్చుకోండి అని మీరు ఇతరులకు కోర్సు చెప్తారు కదా, అలా మీరు స్వయం నెగిటివ్ను పాజిటివ్లోకి మార్చుకోలేరా? ఇతరులు పరవశమై ఉంటారు. పరవశమైన వారిపై దయ చూపించటం జరుగుతుంది. పూజింపబడే జడచిత్రాలు మీవే కదా. భారతదేశంలో డబల్ విదేశీల చిత్రాలు కూడా ఉన్నాయి కదా.
దిల్వాడా మందిరంలో అయితే మీ చిత్రాలు చూశారు కదా, చాలా మంచిది. మీ జడ చిత్రాలు కూడా దయాహృదయం గలవిగా ఉన్నాయి. ఎవరైనా చిత్రాల ముందుకు వెళ్ళి ఏం వేడుకుంటారు? దయ చూపించండి, కృప చూపించండి, మెర్సీ మెర్సీ అని వేడుకుంటారు. అయితే సదా మొదట మీపై మీరు దయ చూపించుకోండి, తర్వాత బ్రాహ్మణ పరివారంపై దయ చూపించండి. ఒకవేళ ఎవరైనా పరవశమైన, సంస్కారానికి వశమైన, బలహీనంగా అయినా ఆ సమయంలో వారు తెలివిహీనులుగా అయిపోతారు. కనుక వారిపై క్రోధం చేసుకోకండి. క్రోధం యొక్క రిపోర్ట్ ఎక్కువగా వస్తుంది. ఒకవేళ క్రోధం లేకపోయినా దాని పిల్లా పాపలపై చాలా ప్రేమ ఉంది. ఆవేశం అనేది క్రోధానికి సంతానం. ఎలాగైతే పరివారంలో కూడా పెద్ద పిల్లలపై ప్రేమ తగ్గిపోతుంది, కానీ మనవళ్ళు ముని మనవలపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే క్రోధం తండ్రి అయితే ఆవేశం, ఉల్టా నష అనేవి పిల్లలు. నష కూడా రకరకాలుగా ఉంటుంది. బుద్ధి యొక్క నష, డ్యూటీ యొక్క నష, సేవలో ఏదైనా విశేష కర్తవ్యం యొక్క నష ఉంటాయి. కనుక దయాలుగా అవ్వండి, కృపాలుగా అవ్వండి. కొత్త సంవత్సరంలో పరస్పరం ఒకరికొకరు నోటిని తీపి కూడా చేయించుకుంటారు, శుభాకాంక్షలు ఇస్తారు, నోటిని కూడా తీపి చేయిస్తారు కదా. కనుక పూర్తి సంవత్సరం అంతా చేదుతనాన్ని చూపించకండి. వారి నోటిని తీపి చేస్తారు, కానీ మీరు కేవలం నోటిని మాత్రమే తీపి చేయించటం కాదు, కానీ మీ ముఖం కూడా మధురంగా ఉండాలి. మీ ముఖం సదా ఆత్మీయతతో కూడిన స్నేహంతో ఉండాలి, చిరునవ్వుతో ఉండాలి, చేదుతనం ఉండరాదు. చాలామంది బాప్దాదాతో ఆత్మీక సంభాషణ చేసేటప్పుడు తమ సత్యమైన విషయాలను వినిపిస్తారు. మరికొంతమంది వినిపించనే వినిపించరు. ఎక్కువ మంది యొక్క రిజల్ట్లో ఇతర వికారాల కంటే క్రోధము లేక క్రోధం యొక్క పిల్లా పాపల గురించిన రిపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. బాప్దాదా ఈ కొత్త సంవత్సరంలో చేదుతనాన్ని తొలగించాలి అని కోరుకుంటున్నారు. చాలామంది తమ ప్రతిజ్ఞను కూడా రాశారు. మేం కోరుకోవటం లేదు కానీ వచ్చేసింది అని అంటున్నారు. దీనికి కారణం దృఢత యొక్క లోపమని బాప్దాదా వినిపించారు. తండ్రి ఎదురుగా సంకల్పం ద్వారా ప్రతిజ్ఞ కూడా చేస్తారు. కానీ దృఢతాశక్తి ఎలాంటిది అంటే ప్రపంచంలోని వారు కూడా శరీరం వెళ్ళిపోయినా ప్రతిజ్ఞ వెళ్ళిపోరాదు అని అంటారు.
చనిపోవలసి వచ్చినా, వంగాల్సి వచ్చినా, మారాల్సి వచ్చినా, సహనం చేయాల్సి వచ్చినా తాము చేసిన ప్రతిజ్ఞలో దృఢంగా ఉండేవారే ప్రతి అడుగులో సఫలతామూర్తులుగా ఉంటారు. ఎందుకంటే దృఢతయే సఫలతకు తాళం చెవి. అందరి వద్ద తాళం చెవి ఉంది, కానీ అది సమయానికి అదృశ్యమైపోయింది. కనుక మీ ఆలోచన ఏమిటి? కొత్త సంవత్సరంలో స్వయాన్ని, సహయోగులను మరియు విశ్వాన్ని పరివర్తన చేసే నవీనత చేయాల్సిందే. వెనుక ఉన్నవారు వింటున్నారా? కనుక చేయాలి కదా. మొదట పెద్దవారు చేస్తారు కదా, మేమైతే చిన్నవారము అని అనుకోకండి. చిన్నవారు తండ్రి సమానమైన వారు. పిల్లలు ప్రతి ఒక్కరికి తండ్రిపై అధికారం ఉంది. మొదటిసారి వచ్చిన వారైనా నా బాబా అని అన్నారు కనుక అధికారులే. శ్రీమతాన్ని అనుసరించేందుకు కూడా అధికారులు మరియు సర్వప్రాప్తులకు కూడా అధికారులు. టీచర్లు పరస్పరంలో ప్రోగ్రాం తయారు చేయండి, విదేశీయులు కూడా చేయండి, భారతవాసులు కూడా తయారు చేయండి. బాప్దాదా బహుమతి ఇస్తారు. విదేశం వారైనా భారతదేశం వారైనా ఏ జోన్ వారు నెంబర్ వన్ తీసుకుంటారో వారికి గోల్డెన్ కప్ ఇస్తాము. కేవలం స్వయాన్ని మాత్రమే తయారు చేసుకోకండి, మీ సాథీలను కూడా తయారు చేయండి. ఎందుకంటే బాప్దాదా చూశారు, పిల్లల పరివర్తన కావటం లేదు, కనుకనే విశ్వ పరివర్తన కూడా డీలాగా జరుగుతోంది. అంతేకాక ఆత్మలు కొత్త కొత్త ప్రకారాల దుఃఖానికి పాత్రలుగా అవుతున్నారు. దుఃఖము అశాంతులకు కొత్త కొత్త కారణాలు తయారవుతున్నాయి. కనుక పిల్లల దుఃఖపూరిత పిలుపులు విని తండ్రి ఇప్పుడు విశ్వ పరివర్తనను కోరుకుంటున్నారు. కనుక ఓ మాస్టర్ సుఖదాతలైన పిల్లలు, దుఃఖీతులపై దయ చూపించండి. భక్తులు కూడా భక్తి చేసి చేసి అలసిపోయారు. భక్తులకు కూడా ముక్తి వారసత్వాన్ని ఇప్పించండి. దయ కలుగుతోందా లేదా? మీ సొంత సేవలో, మీ సొంత దినచర్యలో బిజీగా ఉన్నారా? మీరు నిమిత్తులు. కేవలం పెద్దవారు మాత్రమే నిమిత్తులు అని కాదు. పిల్లలు ప్రతి ఒక్కరూ ఎవరైతే నా బాబా అని అన్నారో, అంగీకరించారో వారందరూ నిమిత్తులే. ఇక కొత్త సంవత్సరంలో ఒకరికొకరు బహుమతులు కూడా ఇచ్చుకుంటారు కదా. కనుక మీరు భక్తుల ఆశ పూర్తి చేయండి, వారికి బహుమతి పెంచండి, దుఃఖితులను దుఃఖం నుండి విడిపించండి, ముక్తిధామంలో శాంతిని పెంచండి.
ఈ బహుమతి ఇవ్వండి. బ్రాహ్మణ పరివారంలో ప్రతి ఆత్మకు హృదయపూర్వక స్నేహాన్ని, సహయోగాన్ని బహుమతిగా ఇవ్వండి. మీ వద్ద బహుమతుల స్టాక్ ఉందా? స్నేహం ఉందా? సహయోగం ఉందా? ముక్తినిప్పించే శక్తి ఉందా? ఎవరి వద్దనైతే స్టాక్ చాలా ఉందో వారి చేతులెత్తండి. స్టాక్ ఉందా? స్టాక్ తక్కువగా ఉందా? మొదటి వరుసలోని వారి వద్ద స్టాక్ తక్కువగా ఏమైనా ఉందా? ఈ బ్రిజ్మోహన్ చేతిని ఎత్తటం లేదు. స్టాక్ అయితే ఉంది కదా, స్టాక్ ఉందా? అందరూ చేతులెత్తారా? స్టాక్ ఉందా? మరి స్టాక్ ఉంచుకొని ఏం చేస్తున్నారు? జమ చేసుకొని అలాగే పెట్టుకున్నారా? టీచర్ల వద్ద స్టాక్ ఉంది కదా, మరి ఇవ్వండి కదా. విశాల హృదయులు కావండి. మధువనం వారు ఏం చేస్తారు? మధువనంలో స్టాక్ ఉందా? మధువనంలో అయితే నలువైపులా స్టాక్ నిండుగా ఉంది. ఇప్పుడు దాతగా అవ్వండి. కేవలం జమ చేసుకోకండి, దాతగా అవ్వండి, ఇస్తూ వెళ్ళండి. సరేనా? అచ్చా, ఇప్పుడు అందరూ స్వయాన్ని మనసుకు యజమానిగా అనుభవం చేసి ఒక్క సెకండ్లో మనసును ఏకాగ్రం చేయగలరా? ఆర్డర్ చేయగలరా? ఒక్క సెకండ్లో మీ మధురమైన ఇంటికి చేరుకోండి. ఒక్క సెకండ్లో మీ రాజ్యమైన స్వర్గంలోకి చేరుకోండి. మనసు మీ ఆజ్ఞను అంగీకరిస్తోందా లేక అలచడి చేస్తోందా? ఒకవేళ యజమాని యోగ్యంగా ఉంటే, శక్తిశాలిగా ఉంటే మనసు ఆజ్ఞను అంగీకరించకపోవటము అనేది జరగదు. ఇప్పుడు అందరూ ఈ అభ్యాసం చేయండి. ఒక్క సెకండ్లో అందరూ మీ మధురమైన ఇంటికి చేరుకోండి. ఈ అభ్యాసం రోజంతటిలో మధ్య మధ్యలో చేసేందుకు అటెన్షన్ ఉంచండి. మనసా ఏకాగ్రత స్వయాన్ని మరియు వాయుమండలాన్ని కూడా శక్తిశాలిగా తయారు చేస్తోంది. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను ఇస్తున్నారు. నలువైపులా ఉన్న సర్వుల అతి స్నేహిలు, సర్వుల సహయోగులైన శ్రేష్ఠ ఆత్మలకు, నలువైపులా ఉన్న విజయీ పిల్లలకు, నలువైపులా ఉన్న పరివర్తనా శక్తి గల పిల్లలకు, నలువైపులా ఉన్న సదా స్వయాన్ని ప్రత్యక్షం చేసుకుని తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలకు, సదా సమాధాన స్వరూపులు విశ్వ పరివర్తకులైన పిల్లలు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలను స్వీకరించండి. అంతేకాక తండ్రికి శిరోకిరీటాలైన పిల్లలందరికీ బాప్దాదా యొక్క నమస్తే.
పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: మురళీధరుని మురళీపై ప్రీతిని ఉంచుకునే శక్తిశాలి ఆత్మాభవ. ఏ పిల్లలకైతే చదువు అనగా మురళీపై ప్రేమ ఉందో వారికి సదా శక్తిశాలి భవ అనే వరదానం లభిస్తుంది. వారి ఎదురుగా ఎలాంటి విఘ్నం కూడా నిలబడలేదు. మురళీధరునిపై ప్రీతి ఉంచుకోవటం అనగా వారి మురళీపై ప్రీతిని ఉంచుకోవటం. ఒకవేళ ఎవరైనా నాకు మురళీధరునిపై అయితే చాలా ప్రేమ ఉంది, కానీ చదువుకునేందుకు సమయం లేదు అని అన్నారు అంటే తండ్రి అంగీకరించరు. ఎందుకంటే ఎక్కడ లగన్ ఉంటుందో అక్కడ ఎలాంటి సాకులు ఉండవు. చదువు మరియు పరివారం యొక్క ప్రేమ కోటగా అయిపోతుంది. తద్వారా వారు సురక్షితంగా ఉంటారు. స్లోగన్: ప్రతి పరిస్థితిలో స్వయాన్ని మలుచుకున్నట్లయితే సత్యమైన బంగారంగా అయిపోతారు. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేసుకోండి. యోగాన్ని జ్వాలారూపంగా శక్తిశాలిగా చేసుకునేందుకు యోగంలో కూర్చునే సమయంలో ఇముడ్చుకునే శక్తిని ఉపయోగించండి. సేవ యొక్క సంకల్పాలు కూడా ఇమిడిపోవాలి. ఎంత శక్తి ఉండాలి అంటే స్టాప్ అని అన్న వెంటనే స్టాప్ అయిపోవాలి. ఫుల్ బ్రేక్ పడాలి, డీలా బ్రేక్ కాదు. ఒకవేళ ఒక్క సెకండ్కు బదులు ఎక్కువ సమయం పడితే ఇముడ్చుకునే శక్తి బలహీనంగా ఉందని అంటారు. అచ్చా, ఓం శాంతి.